జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పన్నెండవ శ్లోకము. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా అమృతం అశ్నుతే అనాది మత్పరం బ్రహ్మ నసత్తన్నాసత్ ఉచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు ఏ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటం కోసం, ఏ ఆత్మదర్శనము కోసమని సాధనములుగా ఇరవై గుణములను చెప్పానో ఆ ఆత్మస్వరూపాన్ని గురించి ఇప్పుడు చెప్తా. శరీరముతో సంబంధము లేనప్పుడు ఆత్మ ఎట్లా ఉంటుంది, దాని స్వభావమేమిటో ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను, విను. ఆత్మకు పుట్టుక అనేటటువంటిది లేదు. ఆత్మ నా అధీనములో ఉంటుంది. అంటే ఆత్మకు నేనే ప్రభువును. ఆత్మ అనుస్వరూపము కలిగినటువంటిది, జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటిది. అందుకని జ్ఞానముతోనే ఆత్మ అంతటా వ్యాపించి ఉంటుంది. ఏ రకంగానైతే దీపము తన కాంతితో అంతటా వ్యాపించి ఉంటుందో, ఆత్మ కూడా తన జ్ఞానముతో అంతటా వ్యాపించి ఉంటుంది. అయితే సృష్టి జరిగిన తర్వాత రకరకాల దేహాలను ధరించి రకరకాల పేర్లతో పిలువబడుతూ ఉంటుంది ఆత్మ. అందుకని దానిని సత్ అని చెప్పొచ్చు.
అంతేకాకుండా ప్రళయకాలములో ఈ శరీరాలు పేర్లు ఏమీ ఉండవు కనుక, అప్పుడు కూడా ఆత్మ ఉంటుంది కనుక అప్పుడు ఆత్మను అసత్ అని చెప్పొచ్చు. అయితే ఈ శరీరాలతో సంబంధాలు లేకున్నా ఆత్మ ఎప్పుడూ ఉంటుంది. అందుకని ఆత్మకు సత్ అసత్ అని పేర్లు కూడా ఇవ్వకూడదు. సత్ అసత్ అని కూడా ఆత్మను గురించి చెప్పకూడదు. ఒక విధంగా చెప్పొచ్చు, ఒక విధంగా చెప్పకూడదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మస్వరూపం అంటే మన స్వరూపాన్ని గురించి, మన వైభవాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాక్షాత్తుగా భగవానుడే ఆత్మకు నేనే ప్రభువును అని చెబుతూ ఉన్నటువంటి విషయాన్ని అవగాహన చేసుకుంటూ మనకు శ్రీకృష్ణ భగవానుడే ప్రభువు అని విశ్వసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నాసదుచ్యతే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, ధర్మరాజు నారద మహర్షిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ నారద, ఏ కారణం చేత మయుడు శివుని యశస్సును, పరమశివుని యశస్సును నాశనం చేశాడు? శ్రీకృష్ణుడు ఏ రకంగా పరమశివుడిని కాపాడి అతని యశస్సును విస్తరింపచేశాడు? ఆ వృత్తాంతాన్నంతటిని కూడా నాకు చెప్పండి అని ధర్మరాజు అడగ్గానే నారద మహర్షుల వారి రకంగా చెబుతూ ఉన్నారు. ఓ ధర్మజ, ఒకనాడు భగవానుని అనుగ్రహము వలన శక్తి కలిగినటువంటి దేవతలంతా అసురులతో యుద్ధం చేసి వారిని ఓడించారు. ఓడిపోయినటువంటి అసురులు మయుడిని ఆశ్రయించారు. అప్పుడు మయుడు అసురుల కోసమని మూడు పురాలను, మూడు పట్టణాలను నిర్మించి ఇచ్చాడు. అందులో మొదటిది బంగారు పట్టణం, రెండవ పట్టణం వెండి, మూడవది ఇనుముతో తయారు చేసినటువంటి పట్టణం. ఆ మూడు పట్టణాలు ఒక్కచోట ఉండటమే కాకుండా అంతటా తిరుగుతూ ఉంటాయి. ఆ శక్తి ఆ మూడు పట్టణాలకు ఉంటుంది. అందుకని ఆ పట్టణాలు ఎక్కడ ఉంటాయో, ఎక్కడి నుండి వస్తాయో, ఎటువైపు వెడతాయో ఎవ్వరూ గుర్తించలేరు. ఇక అట్లాంటి పట్టణాలలో ఈ అసురులందరూ తిరుగుతూ దేవతలకు కనిపించకుండా దేవతల పట్టణాలపైన దాడి చేస్తూ నాశనం చేయటం మొదలుపెట్టారు. అప్పుడు దేవతలందరూ తతస్తే స ఈశ్వరాః లోకాః ఉపాసాద్య ఈశ్వరం నతాః త్రాహి త్రాహి దీనులముగాక యుష్మదధీనులమై ఉండు మేము బలహీనులగు మమ్ము కావుము ఈశాన శివా.
దేవతలంతా పరమశివుడిని ఆశ్రయించి మమ్మల్ని కాపాడు అంటూ ప్రార్థన చేశారు. వెంటనే భక్తవత్సలుడైనటువంటి పరమశివుడు దేవతలతో భయపడకండి అని చెప్పి శరం ధనుషి సంధాయ, ధనుస్సును ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి ఆ పట్టణముల పైన వదిలేశాడు పరమశివుడు. దానితో ఆ పట్టణాల్లో ఉన్నవారంతా చనిపోయారు. అప్పుడు వెంటనే ఈ మయుడు మహాయోగి కనుక ఆ మయుడేం చేశాడంటే మృత సంజీవిని అనేటటువంటి రసముతో నిండిన ఒక పెద్ద కూపాన్ని నిర్మించి, ఒక పెద్ద బావిని నిర్మించి చనిపోయినటువంటి అసురులందరినీ అందులో వేశాడు. వేయగానే ఒక్కరొక్కరు ఒక్కరొక్కరు వేస్తూ ఉంటేనే మళ్ళీ తిరిగి పుడుతూ ఉన్నారు. ఎట్లా పుడుతూ ఉన్నారు? వజ్రాయుధములాంటి దేహాలతోని శరీరాలతోని మళ్ళీ అసురులంతా పుడుతూనే ఉన్నారు అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము పన్నెండవ శ్లోకము. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.